ఏది బాబు తిరగా బాగా కనిపించలే సరిగ్గా. మీసాలు మాత్రం ఎర్రగా కనిపిస్తున్నాయి. తిరిగి మ్యా ఏది బాగా పెట్టుకున్నా, నోట్లో పెట్టుకున్నా. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇప్పుడైతే మేము వెళ్తా, పాప పుట్టినరోజు అనమాట, జనవరి 1. ఆ గుడి దగ్గరకు అయితే వెళ్తా ఉన్నాము. ఇది వచ్చేసి అక్కడ వైట్ కలర్లో మీకు కనిపిస్తాను చూడండి, అది వచ్చి శ్రావణి మణిముద్దు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు డాన్స్ వేస్తున్నారు అక్కడ. అది మేము వాళ్ళ ఊరు దగ్గర, వాళ్ళ ఊర్లోకే వెళ్ళాము, గుడి దగ్గరికి. అరగండి, అక్కడ పింక్ బ్లాక్ వేసుకున్నారు. కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి అక్కడ దారి లేదు, పోతే ఇంకా తిరుక్కొని పోవాలి. అందువల్ల అయితే మేము వాళ్ళని కలవలేకపోయాము. ఈసారి ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు అయితే నేను మీకు ఖచ్చితంగా చూపిస్తా. ఇదండి గుడి దగ్గరకు అయితే వచ్చేసాము. గుడి దగ్గరకు వచ్చేసి గుడి లోపల అనమాట. ఇదిగో ఇది వచ్చి కాంబాకమేనండి, అంటే కృష్ణాపురం. ఇప్పుడు ఇది వచ్చేసి చాలా బాగుంటుంది, నైట్ పూటలో అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు మేము డే టైంలో పోయాం కాబట్టి లైట్స్ అంత లుక్ లేవు. అదండి చుట్టూరు లైటింగ్లు ఉంటాయి ఇక్కడ. ఈ గుడికి లైట్లేనండి ఫేమస్, చాలా బాగుంటాయి. మనీ వాళ్ళు ఎప్పుడు మనీ మీరు వీలైతే మనీ వాళ్ళ ఛానల్లో చూడండి, ఇది కనిపిస్తాయి లైట్స్. ఈ ప్లేస్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. మేమైతే ఇప్పుడు వెళ్తా ఉన్నాం లోపలికి. లోపల కేక్ కటింగ్ చేసుకొని గుడి దగ్గర, అంటే కేక్ కటింగ్ గుడి దగ్గర చేస్తే బాగుంటుంది అని చెప్పేసి అక్కడ చేసుకొని ఇంకా అవుట్ సైడ్కి అయితే వెళ్ళిపోతాం అనమాట. అంటే ఏరియాకి అవతలకి వెళ్ళిపోతాం. ఇక్కడ కొయ్యి కనిపిస్తాను చూసారా? చూసారా? అదండి ఈ కొయ్యి దగ్గర శ్రావణి వాళ్ళు ఒక వీడియో తీశారు. ఏంటంటే ఇది సంక్రాంతికి వస్తున్నాం అనే పాట, ఆ పాట తీసున్నారు, మీరు చూడండి. ఇప్పుడైతే మేము ఇక్కడికి వచ్చాము. ఇక్కడ డెకరేషన్ చేయాలి, అది చూపిస్తాను చూడండి. మిస్ అవ్వకండి, కట్ చేయబాకండి. కట్ చేయకుండా చూసారంటే మేము ఎలా చేసాము అనేది మీకు బాగా క్లియర్గా తెలుస్తుంది. ఓకేనా? కట్ చేయకుండా చూడండి, మిస్ చేయకండి ఫ్రెండ్స్. మా పాప బర్త్డే చూడండి, చాలా బాగుంటుంది. ఓకేనా? కట్ చేయొద్దండి.
వస్తుంది ఓదేది
ఊపిరంటే ఊరండి చూద్దాం.
ఎవరో వస్తా గుడికి.
వాళ్ళకి అసలు ఊపిరి లేదనుకుంటున్నారు.
వాళ్ళకి లేదనే మనం ఊదేద్దాం.
నేను ఊదుతా. ఉంది. తీ. రా ఊతురా బొడ్లో రా.
ఎక్కడ పిలవలేదా?
ఓతార్లకి.
ఎండ మొహం మాడిపోతుంది.
నువ్వు యాడ తీసేదే నా మొహంలా?
ఓమే బొట్లు తెద్ది, నువ్వు ఏడాడో తీసుకుంటున్నావా?
రౌండ్ తిప్పుతున్నావు.
నీట్గా తీ. బాగా పడి.
సౌండ్ సౌండ్ రేగింది.
ఓ అమ్మ, ఏం చేస్తున్నాం మనక?
వాళ్ళ మూతులు కాడ అది పెట్టి.
ముడి.
అదిగో ఎగిరిపోతా, ఎగిరిపోయింది, పోయింది పోయింది. పగిలిపోతున్నాయి అన్నీ.
ఎందుకంటే వాళ్ళకి ఊపిరి లేని వాళ్ళు తీసుకొచ్చింది, ఊపిరి లేని వాళ్ళు తీసుకొచ్చింది.
చెప్పండి. Happy birthday to you. Happy
అందుకే రాయసరకు పడిపోయింది బాగా ఫుల్గా.
సూపర్ కోసేసింది పాప.
ఇవి తల్ల పడింది బాగా.
కొయ్ కొయ్ కొయ్. ఉండు, అయిన వాసు వదిలే నువ్వు. కొయ్. Happy birthday. చాలు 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 చాలు. కోసేసింది జైత్రి. ఇంక నేను కోపించానా?
పడింది అని ముందు. ఆరిపోని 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 తోడకాకు. గూడ్ల మీద కూడా పోసేసినారు.
అసలు అట్టం మీద బల్ల.
మా ఇట్రా, ఈ పక్క రా.
పడుకుంటే ఆమె అయితే నేను
ఉండు, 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 ఉండు. అత్తమ్మ సాయి చూడండి, అత్తమ్మ సాయి చూడండి.
మే పోట ఏది మే కొట్టుదా?
వాళ్ళ చేత పెట్టి.
దా.
అదే.
పో పో పో, పెట్టు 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 మైత్రి.
పెట్టు, నువ్వు పెట్టు.
అమ్మి పాప పెట్టు, మళ్ళీ ఫోటో కొడతా, ఫోటో కొడతా.
ఇదో అక్క పెట్టు, అక్క పెట్టు, అక్క పెట్టు, ఒక్కరో పెట్టు చాలు.
ఇటు చూడు, ఎటు చూడండి.
ఇదో అత్తమ్మ సాయి చూడండి.
నువ్వు పెట్టు ఒక్కరవా, నువ్వు పెట్టు, అమ్మకి పెట్టు.
అయిపోయిందా?
నువ్వు ఫోటో తీయలేదు కదా పుట్టినరోజు ఇమ్మికే ఇమ్మికే.
ఊరికే అంటించు. అత్తమ్మ సైజ్ చూడాలి, అత్తమ్మ సైజ్ చూడండి.
అంతా తీసి అత్తమ్మకి
అయిందా? నువ్వు రా చైత్ర. చిన్న కేక్ ఒక్కరు తీసుకో.
పాప పెట్టు.
అత్తమ్మ సైజ్ చూడాలి. అట్ట చూసారా? ఇద్దరా నువ్వు అక్క పెట్టు.
ఇదో ఉంది ఉంది.
అక్కకి అది అది అక్క పెట్టు, అక్క పెట్టు, అక్కకి వంగు నువ్వు.
మూడో పాకమా?
అత్తమ్మ సైజ్, అత్తమ్మ సైజ్.
ఇంకేడా లేసేస్తున్నా.
ఏమంటుంది? చిన్నమ్మిగా తిన్ను.
ఆవిడంత మడకట్లకు పెట్టుకుంది ఫోటో అయితే.
మోక్షదా అదో పాప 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 పెట్టు. అదా అమ్మమ్మ సైజ్ చూడు.
నవ్వు నవ్వు.
అక్క పెట్టు, నోట్లో పెట్టు, నోట్లో.
దూరంగా ఉంటుంది.
ఇంకెవరా? అది ఉంటుందిలే, ముందు అక్కలకి పెడుతురా. ఒక్కొక్కరు పెట్ట. ఎటు జరుగు. ఆ పెట్టుకో. అమ్మ సైజ్ చూడు. చాలు, నువ్వు పెడుతురా.
అత్తమ్మకి ఎప్పుడెప్పుడు తిందామా?
పెట్టుకో పెట్టుకో, నువ్వు పోతాను పెట్టుకో.
నువ్వు బోనైనా
మళ్ళీ అవి చెత్త పెట్టుకుని వద్దాం.
పెట్టు నాన్నమ్మకి పెట్టు.
జయత్రికి గిఫ్ట్ ఇవ్వాలి నేను.
అంతే కదా, అయితే అట్టు పెట్టిస్తావా?
దో ఇటు చూడు, నాన్న సైజ్ చూడు, నాన్న సైజ్.
జైత్రికి అత్తమ్మ అట్టు పెట్టింది.
పోండి.
ఉంగరం పడిపోద్దని.
ఉండు ఉండు ఉండు.
ఆడే ఉండు, ఆడే ఉండు, ఆడే ఉండు.
ఫుల్గా తినాలి తేటి ఈరోజు.
అత్తమ్మ పెట్టొద్దు నువ్వా?
కుతుకులు కాడు తినండి.
ఓ దీనికి అసలు గాలే వదలట్లేదు.
రా ఈ పక్కన నిలబడతా.
Happy birthday, happy birthday.
ఎప్పుడు చూసేది మే నువ్వు? మే ఫోటో తీసేసిన తర్వాత చూసేదే.
అత్తమ్మ వస్తుంది, అత్తమ్మకి పెట్టు, అత్తమ్మకి పెట్టు.
మహిమ దాన్ని ఇస్తుంది ఇప్పుడు గిఫ్ట్.
అందుకే రెడీ చేసుకుంటుంది.
అటు చూడు, నాన్న చూడు.
గిఫ్ట్ అంటే ఇస్తున్నాను.
పండి పో బాబా, పో రాజేశ్వరా, మే పోండి, మే మహిమ పోండి, మే టైం అవుతుందా?
నువ్వు ఊరికనే ఇచ్చిన.
నాగేంద్ర దిగులు పడుతున్నాడా?
పోండి.
గిఫ్ట్ తయారు చేస్తున్నా. చూడు నా చూడు.
ఉండించుకో.
నన్ను కూడా మమ్మల్ని
తెల్లగా పడుతుంది మా బాబు. అదిగో కవర్లు. మరే
అరే మీ ఇద్దరు ఇచ్చుకోండి, ఫోటో తీస్తా.
బా.
మీరిద్దరు ఎత్తుకోండి. మే మీ బావకి మీ గిఫ్టా? బావా రా బావా.
మీ ఇద్దరు ఇచ్చుకోండి, బాగుంటుంది. తెలుసుకో.
వాళ్ళ అమ్మ నవ్వుతుంది, ఆమె ఎత్తుకొచ్చి ఇచ్చినాడు మీ బావకి.
మధ్యలో డస్ట్బిన్ వాళ్ళకి కనిపిస్తుంది ఇద్దరికి.
దాంట్లో వేయాలి దాన్ని ఎత్తి.
నేను ఏమో వస్తుందని చూస్తుంటే నేను గిఫ్ట్ తీసి పెట్టపోయినా, నాకు తెలియకుండా వచ్చేసి.
దా.
ఉండరా మైత్రి.
బుడ్డ
ఆడు బో కదా ఎనిమిది దగ్గర నిలబడుకో.
అమ్మిడు బా. ఇది చూడండి, గిఫ్ట్ గిఫ్ట్ ఇటు చూడండి.
పెదనాయన చూడు, పెదనాయన చూడు, ఇటు పట్టుకో పట్టుకో పట్టుకో.
సూపర్. ఇటు చూడండి ఇద్దరు.
పెదనాయన చూడు.
సూపర్. మైత్రి ఇప్పుడు అట్టే కనిపిస్తుంది ఎండకే, తర్వాత బాగుంటుంది.
వెళ్తుంది ఆడికి ఏమి
నువ్వు భయపెడతావు ఏం
ఓరే వర్ష అది ఫోన్ లాగేస్తుంది. ఏడా కెమెరా ఉండేది.
హాయ్. వాళ్ళు ఎవరాట బిడుకుని తెలియదు.
పోస్తావా? నాకు అదిగులు పడుతున్నావా?
ఓరే
నీ చెప్పింది నీకు అమలైందా?
నీళ్ళు కార్లో ఉన్నాయి, కార్లో కూడా.
శనగ
మొన్న తీసినాడు అది యూట్యూబ్లో వదలలేదు మీరు ఇంకా.
అది 3 రోజుల నుంచి అప్లోడ్ అవుతానే ఉంది నాది.
మళ్ళీ చేరుకుంది మా మాట.
లొకేషన్ చూడు ఎంత బాగుందో అసలు. నచ్చిందా మీకు?
అందరం దిగదాము అని అన్నాడు ఆయన.
కామెంట్ చేయండి.
వాళ్ళు వెళ్ళిపోతున్నారని. బాగుంది.
ఈ కెమెరా మర్చిపోయి దీనికి అడిగా. నీళ్ళా కారు కాడున్నాయి.
కెమెరా మ్యాన్ కాడికి వచ్చి మరీ చూస్తున్నాయి మ్యా.
కదలండి.
మ్యా దానికి పడలేదు, అది ఎడ చేస్తావా?
ఏదే అది ఆడ బదల.
ఎవరో ఒకరు తక్కిచ్చి ఎత్తుకెళ్తారు కార్లో పెట్టి. వద్దు, ఈ పక్క ఈ పక్క సైడ్ సైడ్ సైడ్.
ఏది బాబు తిరగా బాగా కనిపించలే సరిగ్గా. మీసాలు మాత్రం ఎర్రగా కనిపిస్తున్నాయి. తిరిగి మ్యా, ఏది బాగా పెట్టుకుమా, నోట్లు పెట్టుకుమా. అయిపోయింది, వెళ్ళిపోతా అన్న. వీడియో అయిపోయింది. ఈ మొక్క మనీ వాళ్ళ దాంట్లో ఉంటుంది, ఎందుకంటే ఈడ చాలా వీడియోలు తీస్తున్నారు వాళ్ళు. కారు కాడికైతే వెళ్ళిపోతున్నాం. అయిపోయింది.
ఎట్టా వాళ్ళేమో అందుకని ఇక్కడ ఏడన్నా వేసొద్దాం. ఎట్టా మోసుకో, అందరూ తలా ఒకటి ఎత్తుకుని వెళ్ళిపో.
లేదనుకో దూరంగా మూతి పెట్టి.
చూసారు కదండి, ఇట్లాగైతే జరిగింది జైత్రి పుట్టినరోజు అయితే. జైత్రి పుట్టినరోజు జనవరి 1 రావడం వల్ల అందరికీ లీవులలో ఉంటున్నాము. అందువల్ల అందరం కలిసి ఎక్కడికైనా వెళ్ళడానికి బాగుంటుంది. ఓకేనా? లాస్ట్ ఇయర్ అంతకుముందు అంతా చేయలేదు, ఇదే ఫస్ట్ పాపకి కొంచెం బాగా కేక్ కటింగ్ అనేది చేసాము. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఒక షేర్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి, మీకు కామెంట్ చేయండి. కామెంట్ మాత్రం మర్చిపోవద్దండి, ఎలా ఉంది లొకేషన్, ఎలా ఉంది అనేది. ఈ లొకేషన్ ఊరు వచ్చేసి కాంబాకం కృష్ణాపురం అండి. అంటే మణిముద్దు శ్రావణి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ ఊరు అన్నమాట. ఆ ఊర్లో మా పిన్ని వాళ్ళు ఉన్నారు. అందువల్ల అయితే మేము అక్కడికి వెళ్ళడానికి అయితే వీలయ్యింది. అందువల్ల ఆ ప్లేస్ అంతా తిరిగాము. పాప ఇక్కడ బర్త్డే చేయడానికి చాలా బాగుంటుంది అనుకున్నాము, అందుకే ఇక్కడ చేసాము. ఓకేనా? మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.